Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
నమస్తే, నేను విజయ్. పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఏం చెప్తుందంటే, ఒకవేళ ఇండియా మా మీద దాడి చేస్తే ఇండియా మీద అంతకు మించి దాడి చేస్తాం, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని ఒక బెదిరించే ప్రయత్నం అయితే పాకిస్తాన్కి సంబంధించిన నాయకులు చేస్తున్నారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందంటే, కనీసం తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు కూడా లేవు. పాకిస్తాన్లో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయంటే ఆకాశం అంటారు చూసారా, అక్కడి వరకు వెళ్ళిపోయాయి. నిత్యావసర ధరలు ఏంటో మీకు ఒకసారి డీటెయిల్గా వివరించే ప్రయత్నం చేస్తాను, ఈ వీడియోలో చూడండి. పాకిస్తాన్ ప్రస్తుతం చూస్తే అక్కడ ధరలు శాంపిల్గా చూస్తే ప్రజెంట్ చికెన్ ధర పాకిస్తాన్లో దాదాపుగా ఎనిమిది వందల రూపాయలు పలుకుతుంది, ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఒక కేజీ పలుకుతుంది. ఇక బియ్యం విషయం సరే, చికెన్ అంటే బాగుంటుంది, ఓకే, అన్ని రకాలుగా బాగుండి ఏదో వారానికి ఒకసారో లేదంటే నెలకు రెండు సార్లు మూడు సార్లు ఆర్థికంగా బాగుంటే అప్పుడు చికెన్ జోలికి వెళ్తాం అనుకోవచ్చు. రోజు అయితే కనీసం ఆహారం తినాలి కదా, భోజనం చేయాలి కదా. సో బియ్యం ధర మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఇదే మన ఇండియాలో యాభై రూపాయలు నలభై రూపాయలు ఉన్నటువంటి కేజీ బియ్యం ధర పాకిస్తాన్లో మూడు వందల నలభై రూపాయలు ఉంది. అదేవిధంగా కోడిగుడ్లు, సరే చికెన్ సంగతి పక్కన పెట్టేయండి, చికెనా తినే పరిస్థితి లేదు, సరే కనీసం కోడిగుడ్లన్నా తిన్నాము అంటే కోడిగుడ్ల ధర వచ్చి ఒక డజను మూడు వందల ముప్పై రెండు రూపాయలు. ఇదే పాకిస్తాన్లో ఉన్నటువంటి కోడిగుడ్ల ధర. ఇక పోనీ ఎప్పుడైనా ఒక యాపిల్ పండు తిన్నాము అంటే యాపిల్స్ పరిస్థితి ఏం తెలుసా, ఫ్రూట్స్ పరిస్థితి పరిస్థితి ఒక కేజీ రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, మూడు వందల రూపాయలు ఒక కేజీ యాపిల్ రేట్ పలుకుతుంది. సరే పాలు, పాల పరిస్థితి చూస్తే రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఒక లీటర్ ధర అక్కడ పాకిస్తాన్లో పలుకుతుంది. అలాగే ఇక రొట్టె చూద్దాం, బ్రెడ్ బ్రెడ్ పరిస్థితి అక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ ఉన్నటువంటి ఒక హాఫ్ కేజీ ఉన్నటువంటి బ్రెడ్ ప్యాకెట్ నూట అరవై ఒక్క రూపాయలు ఉంది. ఇక అరటి పళ్ళు బనానా చూస్తే ఒక కేజీ నూట డెబ్బై ఆరు రూపాయలు ఉన్నాయి. టమోటో ఖచ్చితంగా వంటల్లో ఆ వండుకునేటువంటి ఆహార పదార్థాల్లో చేయాల్సినట్టు ప్రతి ఒక్కరు వాడాల్సినటువంటి వస్తువు టొమాటో. టొమాటో చూస్తే ఒక కేజీ నూట యాభై రూపాయలు. మన దగ్గర ఎంత ఉందో తెలుసా ప్రస్తుతం? ఐదు రూపాయల నుంచి పది రూపాయలు, మహా అంటే ఇరవై రూపాయలు ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ధర ఇరవై రూపాయల వరకు ఉంది. సో పొటాటో, ఆలు ఆలు చూస్తే నూట ఐదు రూపాయలు ఉంది ఒక కేజీ. ఇక ఆరెంజ్ కమలాలు చూస్తే రెండు వందల పదహారు రూపాయలు ఒక కేజీ పలుకుతుంది. ఏంటి ఈ స్థాయిలో ఇంత ధరలు ఆకాశాన్ని అంటుతుంటే పాకిస్తాన్ వచ్చి ఇండియా మీద యుద్ధం చేస్తుందంట. అసలు ఇండియాని ఊపిరి ఆడనీయకుండా చేస్తుందంట, సింధు జలాన్ని ఆపేస్తే అంట అందులో రక్తం పారుతుందంట. వాళ్ళే అంటే జనరల్గా కొన్ని ఒక సామెత ఉంది, నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు అని కొంతమంది చెప్తుంటారు. కానీ వాళ్ళు అప్పటికి లేరు లేరు కాబట్టే అలాంటి మాటలు మాట్లాడుతుంటారు. అరిచే కుక్క ఎప్పుడు కూడా కరవదనే ఒక సామెత కూడా ఉంది చూసారా. సో పాకిస్తాన్ ఇప్పుడు సరిగ్గా అలాంటి మాటలే చెప్తుంది. ఇక మిగిలిన విషయంలో ఇండియాతో ఎంతసేపటికి మేము ఇండియా మా శత్రువు, ఇండియాని మేము అనుకుంటే ఏ ఎలా అయినా ఇబ్బంది పెట్టేస్తామని మాటలు చెప్తున్నారు కదా. పాకిస్తాన్ ఎప్పుడో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. సరే, ఇండియన్ కరెన్సీతో మిలిటరీ విషయాన్ని పక్కన పెట్టేద్దాం, అది అందరూ తెలిసిందే. మనం ఉండేది నాలుగో ప్లేస్లో, పాకిస్తాన్ గత రెండు మూడు సంవత్సరాలు పోలిస్తే పన్నెండవ స్థానంలో ఉంది వరల్డ్లో. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. ఆర్థికంగా చూస్తే పాకిస్తాన్ రూపీకి ఇండియా రూపీకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో ఒకసారి వివరించే మీకు ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఏం లేదు, మీరు గూగుల్కి వెళ్ళి Pakistan rupee value in Indian rupee అని కొడితే ఏ సామాన్యుడికైనా అర్థమైపోతుంది. చూడండి, మన రూపాయి అక్కడ తీసుకెళ్తే పాకిస్తాన్లో మన రూపాయిని, మన ఇండియన్ రూపీని అక్కడ తీసుకెళ్తే పాకిస్తాన్లో మూడు రూపాయలు అనమాట. సో ఒక రూపాయిని మనం అక్కడ వెచ్చిస్తే అది మూడు రూపాయలంత వాల్యూ. సో పాకిస్తాన్ రూపాయి ఒక రూపాయి అయితే మన దగ్గర కేవలం పాకిస్తాన్ రూపాయి వాల్యూ ఎంత తెలుసా? ముప్పై పైసలు మాత్రమే. ఒకసారి మొత్తం చూద్దాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం అసలు పాకిస్తాన్ ఇండియన్ కరెన్సీతో పోటీ పడుతూ ఏ విధంగా చతికిలు పడింది అనేది, పాకిస్తాన్కి మనకి ఉన్నటువంటి ఆ రూపీ వాల్యూ తేడా ఏంటో ఒకసారి చూపించే ప్రయత్నం అయితే మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. అంటే పాకిస్తాన్ ఇక్కడ చూసినట్లయితే ఎనభై పైసలకి, అంటే దాదాపుగా ఒక రూపాయి వాల్యూ ఉన్నది మన రూపాయితో ఒకప్పుడు ఎనభై పైసలతో సమానంగా ఉన్నింది. అంటే అది ఎప్పుడు తెలుసా? మార్చి రెండు వేల ఐదులో రూపాయి డెబ్బై రెండు పైసలు. అప్పటి వరకు కొంతవరకు అటు ఇటుగా పరిస్థితి బాగుంది పాకిస్తాన్లో. ఆ తర్వాత డౌన్ అయింది. ఎప్పుడంటే రెండు వేల తొమ్మిది జనవరిలో దాదాపుగా యాభై పైసల వరకు వచ్చింది ఒక రూపాయి వాల్యూ. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదహారు నవంబర్లో చూస్తే ఒక రూపాయి అరవై ఐదు పైసల వరకు పెరి పడిపోయింది. ఆ తర్వాత చూస్తే ప్రస్తుతం అంటే పెరిగింది కొంతవరకు. ఆ తర్వాత ప్రస్తుతం చూస్తే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నుంచి రూపాయి నలభై పైసలకు పడిపోయింది పాకిస్తాన్ రూపీ. ఇకపోతే రెండు వేల ఇరవై మూడులో ముప్పై పైసలకు పడిపోయింది. ప్రస్తుతం దాని ధర చూస్తే ముప్పై పైసలకి ఉంది. అంటే దాదాపుగా గత రెండు వేల ఐదు నుంచి, అంటే గత ఇరవై ఏళ్ళలో పరిశీలిస్తే ఇరవై ఏళ్ల ముందు పాకిస్తాన్ పరిస్థితి కొంతవరకు బాగానే ఉన్నింది. ఎనభై పైసలు మన రూపాయి వాల్యూ అక్కడ ఎనభై పైసల వరకు గిట్టుబాటు అయ్యేది. కానీ ఈ ఇరవై ఏళ్ళలో పాకిస్తాన్ పరిస్థితి ఎలా దయనీయంగా మారిపోయిందంటే ముప్పై పైసలకి పడిపోయింది. అంటే ఒక రూపాయిని మనం అక్కడ పాకిస్తాన్లో తీసుకెళ్తే ఆ రూపాయి వాల్యూ ఎంతో తెలుసా? ముప్పై పైసలు, మన మూడు రూపాయలు. అదే పాకిస్తాన్ రూపాయిని ఇక్కడ తీసుకొచ్చి మనం ఏదైనా వాడుకోవాలంటే, ఏదైనా మార్చుకోవాలంటే మన ఇండియన్ కరెన్సీలో దాని వాల్యూ కేవలం ముప్పై పైసలు. ఇంత దారుణంగా పడిపోయినటువంటి పాకిస్తాన్, సరే ఓకే ఇండియన్ రూపీని తీద్దాం, పక్కన పెడదాం, డాలర్ వాల్యూతో ఒకసారి కంపారిజన్ చేద్దాం. ప్రపంచం అంతా కూడా డాలర్ వాల్యూతోనే మోస్ట్లీ అన్ని దేశాలు కూడా కంపారిజన్ చేస్తుంటాయి కదా. యుఎస్ డాలర్తో ఒకసారి చూద్దాం. ఇండియాతో మనం పక్కన పెడితే ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆర్థికంగా ఎక్కడైనా కూడా ఎకనమీని డాలర్ వాల్యూతో పోలుస్తుంటారు కాబట్టి ఎస్ మన దగ్గర ఎంతండి యుఎస్ డాలర్? ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు ఉంటుంది మన దగ్గర. సో పాకిస్తాన్లో రెండు వందల ఎనభై రూపాయలు యుఎస్ డాలర్ని పాకిస్తాన్ రూపీస్తో కంపారిజన్ చేస్తే రెండు వందల ఎనభై రూపాయలు. అంటే ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉందో పాకిస్తాన్ ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి పాకిస్తాన్ మన దగ్గరకు వచ్చి ఇండియాని ఏదో చేసేస్తాం, ఇండియాని కోలుకోలేనివో, ఇండియా మీద అణుబాంబులు వేస్తాం, అసలు అణుబాంబులు ఏం వేయలేదు, మన ప్రభుత్వం అసలు ఎలాంటి అణుబాంబులు సరైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఏంటంటే సింధు జలాల్ని పూర్తిగా నిలిపివేస్తామని చెప్పింది. ఇప్పటికిప్పుడైతే కాదు, ఒక ఐదేళ్లలోనో ఆరేళ్లలోనో ఏడేళ్లలోనో అక్కడ డ్యామ్స్ కట్టి అక్కడ ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా డైవర్ట్ చేస్తే పాకిస్తాన్ ఇక జన్మలో జీవితంలో కోలుకోలేదు. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి భారత ప్రజలు ఎవ్వరు కూడా, ఇండియన్స్ ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. పాకిస్తాన్ మీద మనం ఎలాంటి బాంబులు కూడా వేయాల్సినటువంటి అవసరం లేదు. అక్కడికక్కడే పాకిస్తాన్ ఇంటర్నల్గా ఉన్నటువంటి సమస్యలతో ఇప్పటికే చావు దెబ్బ తింటుంది. అక్కడున్నటువంటి పాకిస్తాన్ ప్రజలు ఇప్పటికే ప్రభుత్వం మీద రివర్స్ అవుతున్నారు. సో పాకిస్తాన్ ఒక రకంగా పూర్తి స్థాయిలో ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోయింది, పేద దేశంగా మారిపోయింది. ప్రపంచంలో ఉన్నటువంటి పేద దేశాల్లో అత్యంత పేద దేశాల్లో పాకిస్తాన్ కూడా ఒకటిగా మారబోతుంది. అలాంటి పాకిస్తాన్ యుద్ధం చేయాలంటే ఎంత నిధులు అవసరం అండి? ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అవసరం? అలాంటి పాకిస్తాన్ ఇండియా మీద యుద్ధం చేయబోతుందంట. ఇండియాను అసలు ఎక్కడా కూడా మ్యాప్లో కూడా లేకుండా చేస్తామని రకరకాల ప్రగల్భాలు పలుకుతున్నారు అక్కడ నాయకులు. కాబట్టి ఎవ్వరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు మరికొన్ని వేరే పదార్థాలు కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను సింపుల్గా. ఒక రెండు లీటర్ల కోకోకోలా వాల్యూ అక్కడ రెండు వందల నలభై తొమ్మిది. సో ఒక మనిషి బతకాలి అని అంటే సింపుల్గా చెప్పాలి, ఒక ఫ్యామిలీ బతకాలి అని అంటే మీకు ఒక మాటలో చెప్తాను, ఇక్కడ చూద్దాం. ఓకే, మనం ఇప్పుడు ఒక రెంట్, ఒక హౌస్ని, ఒక డబుల్ బెడ్రూము లేదంటే నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ని రెంట్కు తీసుకుంటే అక్కడ అయ్యేటువంటి రెంట్ ఎంతో తెలుసా? తొంభై మూడు వేల మూడు వందల రూపాయలు. ఒక ఇంటి అద్దె ధర నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఒక ఇంటి అద్దె ధర పాకిస్తాన్లో తొంభై మూడు వేల రూపాయలు, లక్ష రూపాయలు ఒక రకంగా చెప్పాలంటే. సో అలా కాకుండా ఫర్నిష్డ్ ఏమీ లేకుండా కొంచెం అటు ఇటుగా నార్మల్గా ఉండేది చూస్తే అరవై వేలు ఉంది.
సో ఇది పాకిస్తాన్ పరిస్థితి. సో పాకిస్తాన్ ఆర్థికంగా పూర్తిగా చతికిల పడిపోయింది. ఇప్పుడల్లా కూడా పాకిస్తాన్ ఆర్థికంగా పైకి ఎదిగే పరిస్థితి లేదు. ప్రపంచ దేశాలు అలాగే వరల్డ్ బ్యాంకు మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పాకిస్తాన్, వాళ్ళు ఇచ్చేటువంటి ముష్టి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పాకిస్తాన్ మన ఇండియా మీద యుద్ధం చేస్తామని చెప్పడం అనేది ఒక పెద్ద కామెడీ అనే చెప్పాలి. కాబట్టి ఇప్పటికిప్పుడు మన ఇండియా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం వల్ల కొత్తగా అక్కడ వచ్చే నష్టం అయితే పెద్దగా ఉండకపోవచ్చు. కాకపోతే ఇప్పటికే నష్టం అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఉంది. కాకపోతే ఇప్పుడు వార్ అనేది జరిగితే ఇక పాకిస్తాన్ ఇక జీవితంలో లేలేనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? నిజంగా పాకిస్తాన్ ఇండియాని ఎదుర్కొనేటువంటి ఆ దమ్ము, ధైర్యం, ఆర్థిక పరిస్థితి ఉందా? శక్తి సామర్థ్యాలు అంత మేరకు ఉన్నాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you thank you so much.